కలిసిపోదామని వచ్చా.
ఉమ్.
ఎలక్షన్ అప్పుడు రావడమే.
నాకు ఉమ్.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా?
కాలు ఇరిగి ఏ పనికి పోలేకున్నాను సార్.
యాక్సిడెంట్ అయింది.
కాలు ఇరిగిందా? ఓకే ఓకే.
ఆ, రెండు ఏళ్ళు ఇరిగింది మోకాలు గిరసకాడ రెండు ఏళ్ళు ఇరిగింది. ఏ పని పోలేక ఇంట్లోనే ఉండా.
ఏదో ఒక ఆరు రోజులు.
ఏదో ఆదర ఇంట్లోనే.
చూస్తాం, ఒకసారి నోట్ చేసుకొని ఏం చేయగలమో చూస్తాము.
ఉమ్,
ప్రస్తుతానికైతే సదరన్ పెట్టలేమనుకుంటా.
ఉమ్,
ఇంకా వేరేది ఏముంటుంది ఆప్షను? పర్సంటేజ్ రాదు.
రామయ్య రామయ్య
కాలు మీరు మామూలుగా నడుస్తుంటే పర్సంటేజ్ రాదు.
ఉమ్.
రామాబత్తిన రామయ్య ఫస్ట్.
రామయ్య, మన ఇంట్లో పర్లేదు పర్లేదు పర్లేదు. మా ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా? ఇంట్లో ఎవరికైనా వస్తుంది?
ఆయనకు వస్తుంది సార్. ఉమ్.
ఓకే. తల్లికి వందనం. పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు? ఎవరు లేరు.
ఈ ఊరు లేరు సార్.
స్థలం ఉంది మనకు. పొలం ఏమైనా ఉందా? అక్కడ
పొలం నలభై సెంట్లు.
నలభై సెంట్లు ఉంటే క్వాలిఫై అవుతుందా అన్నదాత సుఖీభవ? ఆ పేరు ఉందో లేదో చెక్ చేసుకున్నారమ్మా? అన్నదాత సుఖీభవ పేరు ఆ లిస్ట్ లో మన
వస్తుందండి.
ఏమో ఇంకా తెలీదు.
పేరు ఉంది, ఆ పేరు చెక్ చేసుకోవాలా. సచివాలయం సిబ్బంది దగ్గర అగ్రికల్చర్
మహేష్ సాయికృష్ణ,
సిలిండర్లకు అప్లై చేసుకున్నాడు. మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి కదా మనకి.
నలభై సెంట్లు అంటే అన్న వస్తుంది, వాళ్ళ పేరు ఉందా?
ఒకటేం వచ్చింది.
ఒకటి వచ్చింది, ఒకటి వస్తే ఇంకొచ్చేస్తాయి, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
పేరుందా చెక్ చేస్తారా? ఉందా?
అన్నది అన్నదాసు.
అన్న ఇరవై వేలు వస్తుంది అన్న. దాంట్లో పదివేలు ఫస్ట్ ఫస్ట్ విడత కింద పడుతుంది, దాని తర్వాత ఇంకొక పదివేలు పడుతుంది. సరేనా? రేషన్ కార్డు అంతా ఉన్నాయి, ఇంక ఇబ్బంది లేదు. సరే మరి అది నేను చూస్తాను. కాలిది ఇంకే విధంగా సపోర్ట్ చేయగలమో చూస్తాము. ప్రస్తుతానికైతే పెన్షన్ అది సదరన్ కిందకి రాదు.
ఉమ్.
సరేనా?
ఎట్టా
చూస్తానమ్మా.